నమస్తే friends and family members, happy new year. నూతన సంవత్సర శుభాకాంక్షలు 2025కి. నూతన సంవత్సరంలో మనం ఎలా జీవించాలి? మనం సంతోషంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా జీవించాలి. మనం సహనంతో, టీం వర్క్ని పాటిస్తూ, కామన్ సెన్స్ని అప్లై చేస్తూ పాజిటివ్గా జీవించడానికి ప్రయత్నం చేయాలి. మనం కోపం, ఆవేశం, కంగారు, జెలస్, ఎగో, గర్వం ఇట్లాంటివన్నిటిని కంట్రోల్ చేసుకోవాలి. అలాగే చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. అలాగే మనకి లక్ష్యాలను ఏర్పరచుకోవాలి. ఆరోగ్య లక్ష్యాలు, వృత్తిపరమైన లక్ష్యాలు, ఆర్థిక లక్ష్యాలు మొదలైనవి ఎప్పటికప్పుడు మనం వీటిని రివ్యూ చేసుకోవాలి. అలాగే మనకి మంచి ఆలోచనల కోసం, అలాగే ఒత్తిడిని తగ్గించుకోవడం కోసం రోజు మెడిటేషన్ చేయాలి. మనం మంచి ఆహార పద్ధతులు, జీవన విధానాన్ని పాటించాలి. మనం పనిలో పనిని ప్రేమతో అలాగే సేఫ్టీతో చేయాలి. మనం ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని మార్చలేకపోవచ్చు మన జీవితంలో, కానీ చిన్న భాగాన్ని కొంచెం మంచి మార్పుని తీసుకురావడానికి ప్రయత్నం చేయొచ్చు. మన కుటుంబ జీవితాన్ని, వృత్తి జీవితాన్ని చాలా చక్కగా మెయింటైన్ చేయాలి. ఈ వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు 2025కి. Thank you for watching this video.